కేంద్ర ప్రభుత్వం ఫార్మాస్యూటికల్ కంపెనీలకు పెద్ద షాక్ ఇచ్చింది. 156 ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్లను నిషేధిస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మందుల ఉత్పత్తి, నిల్వ, అమ్మకాలను తక్షణమే నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు ఆరోగ్య మంత్రిత్వ శాఖ తాజాగా ఓ నోటిఫికేషన్ విడుదల చేసింది. గతేడాది కూడా 14 ఎఫ్డీసీలపై నిషేధం విధించింది. తాజాగా 156 మందుల ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ను ప్రభుత్వం బ్యాన్ చేసింది. వీటిలో యాంటీబయాటిక్స్, నొప్పి నివారణలు, మల్టీవిటమిన్లు కూడా ఉన్నాయి. ఈ మందులు ఆరోగ్యానికి ప్రమాదకరంగా నిర్ధారణ అవ్వడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ ఔషధాల ఉత్పత్తి, విక్రయం, పంపిణీని నిషేధిస్తూ కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ గేజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ కలయికతో తయారైన మందులను కేంద్ర ప్రభుత్వం నిషేధించింది. వీటిలో యాంటీబయాటిక్స్, అలర్జీ మందులు, నొప్పి నివారణలు, మల్టీవిటమిన్లు, జ్వరం, అధిక రక్తపోటు కోసం ఇచ్చే మందులు కూడా ఉన్నాయి. డ్రగ్స్ టెక్నికల్ అడ్వైజరీ బోర్డు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీ సిఫార్సుల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ప్రభుత్వ నోటిఫికేషన్లో కేంద్ర ప్రభుత్వం డ్రగ్ టెక్నికల్ అడ్వైజరీ బోర్డు నియమించిన నిపుణుల కమిటీ ఈ అంశంపై దర్యాప్తు చేపట్టింది. ఈ ఎఫ్డీసీలలో ఉండే పదార్థాలకు వైద్యపరమైన సమర్థన లేదని సిఫార్సు చేశారు అని వివరించారు. నిషేధ జాబితాలోకి చేరిన మందులలో మెఫెనామిక్ యాసిడ్, పారాసెటమాల్ ఇంజెక్షన్ కలయిక ఉంటుంది. ఇది నొప్పి, వాపు తగ్గించడానికి ఉపయోగిస్తారు. అదనంగా ఒమ్రేప్రోజల్, మెగ్నీషియం డైక్లోమైన్ HCl కలయిక కూడా చేర్చడం జరిగింది. ఈ కలయిక కడుపు నొప్పికి చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. Drug technical advisory board pharmaceutical కంపెనీల వాదనలపై అసంతృప్తి వ్యక్తం చేయడంతో పాటు దీనివల్ల రోగులకు తక్కువ ప్రయోజనం, ఎక్కువ నష్టం జరుగుతుందని వివరించింది. అందుకే ప్రజా ప్రయోజనాల కోసం ఈ మందుల ఉత్పత్తి, అమ్మకం, పంపిణీని నిషేధించారు. డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ 1914లోని సెక్షన్ 26A ప్రకారం ఈ నిషేధం విధించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఫార్మాస్యూటికల్ కంపెనీలకు పెద్ద షాక్ ఇచ్చింది. 156 ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్లను నిషేధిస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మందుల ఉత్పత్తి, నిల్వ, అమ్మకాలను తక్షణమే నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు ఆరోగ్య మంత్రిత్వ శాఖ తాజాగా ఓ నోటిఫికేషన్ విడుదల చేసింది. గతేడాది కూడా 14 ఎఫ్డీసీలపై నిషేధం విధించింది. తాజాగా 156 మందుల ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ను ప్రభుత్వం బ్యాన్ చేసింది. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తేజ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. తేజ,
సంజన, మొత్తంగా అయితే మాత్రం కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ అయితే మరొక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్లుగానే మనం చెప్పాలి. ఎందుకంటే మందుల ఉత్పత్తి, మందుల నిల్వలు, అమ్మకాలు అనేటువంటి కొన్నిటిపైన నిషేధం విధిస్తూ కూడా ఇటు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ నిర్ణయం తీసుకున్నట్టుగానే చెప్పాలి. ప్రధానంగా చూస్తే మాత్రం 156కు సంబంధించినటువంటి ఔషధాల పైన అయితే ఇటు కేంద్రం అయితే నిషేధం విధించింది. ఈ 156 ఫిక్స్డ్ డోసుల కాంబినేషన్ గా చెప్పబడేటువంటి ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా నిషేధం విధిస్తూ కూడా కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ అయితే నిర్ణయం తీసుకున్నట్లుగానే చెప్పాలి. ఇంకా ప్రధానంగా చూస్తే ఎసెక్లోఫెనాక్ 500 mg, అది దాంతో పాటు పారాసెటమాల్ 125 mg అనేటువంటి కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ మీదైతే మాత్రం ఇటు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ నిషేధం విధిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. అదేవిధంగా ఇదే నిషేధిత జాబితాలో ఇటు ఫెమనమిక్ యాసిడ్ తో పాటు పారాసెటమాల్ ఇంజెక్షన్ కూడా ఉన్నట్టుగానే మనం చెప్పాలి. ఇక సెట్రజన్ HCl నిషేధిత జాబితాలతో పాటు ఇటు పారాసెటమాల్ తో పాటు ఫినైల్ రెపరిన్ HCl తో పాటు లేవోసెట్రజిన్ ప్లస్ ఫినైల్ లైప్రసిన్ HCl అనేటువంటి ఈ మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో వీటిపైన అయితే మాత్రం కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ అయితే నిషేధం విధించింది. అయితే తక్షణమే ఈ అమ్మకాలను నిలిపివేయాలంటూ కూడా చాలా సీరియస్ గానే ఉత్తర్వులు జారీ చేసినట్లుగానే చెప్పాలి. మొత్తంగా ఈ మందుల ఉత్పత్తి, ఈ నిల్వలు, అమ్మకాలు ఈ మూడు కూడా తక్షణమే ఇంప్లిమెంట్ చేయాలి అని అంటూ కూడా ఆదేశాలు జారీ చేసినట్లుగానే చెప్పాలి. ఇక గత ఏడాది కూడా మనం చూసినట్లయితే ఒక 14 ఎఫ్డీసీల పైన కూడా కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ అయితే నిషేధం విధించినటువంటి పరిస్థితి చూసాము. తాజాగా 156 ఔషధాల పైన కూడా ఇటు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ అయితే మాత్రం నిషేధం విధిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసినట్టుగానే మనం చెప్పాలి సంజన.
Right, thank you for the updates Teja.